మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్తే గురువుగారు.
శుభాశీస్సులండి.
గురువుగారు, ఏప్రిల్ నెలలో మకర రాశికి ఎలా ఉండబోతుంది, అలానే వారు చేయవలసిన పరిహారాలు ఏంటో తెలియజేస్తారా?
చాలా మంచి విషయం తెలియచేద్దాము. అలాగే శ్రీ విశ్వావసునామ సంవత్సరం చైత్రమాసం ఉగాది నెల ఏప్రిల్ ఈ మాసంలో ఈ ఏప్రిల్ నెలంతా కూడా ఈ యొక్క మకర రాశి వారికి మొత్తం మీద ఓవరాల్గా చూసుకుంటేనేమో ఇబ్బందులు ఉన్నాయి అధికంగా, అనేక ఆటంకాలు ఎవరికి? మకర రాశి వారికి. అయితే ఈ నెల మాత్రం, ఈ ఏప్రిల్ నెల మాత్రం కొంత పర్వాలేదు వీళ్ళకి. అనేక విషయాలలో కూడా అభివృద్ధి ఉంది. అనేక విషయాలలో అంటే ఆర్థిక పరమైనటువంటి విషయాలలో పట్టుదలతో కష్టపడి కాగల కార్యాన్ని కూడా వీళ్ళు శ్రమ కష్టముతో జయిస్తారు. అలాగే పట్టుదలతో దాన్ని వదిలిపెట్టకుండా అనుకున్న పనిని పూర్తి చేస్తారు.
ఓకే.
కొన్ని విషయాలలో చాలా బాగుంటుంది. కానీ కుజుని యొక్క ప్రభావం వల్ల ఊహించని సంఘటనలు ఎదురయ్యే అవకాశం ఉంది ఆరోగ్య విషయాలలో. అలాగే ఈ రాశివారు కొన్ని వ్యాపారాలు ప్రారంభం చేసుకోవచ్చు ఈ మాసంలో, ఏది ఏప్రిల్ నెలలో. కానీ ఐరన్ సంబంధించినటువంటి వ్యాపారాలు లేదా వాహనాలు కానీ ట్రావెల్స్ బిజినెస్ లాంటివి కానీ ఇవి ఈ మాసంలో ప్రారంభం చేయకపోవడం మంచిది. ఎందుకంటే వాటి వల్ల నష్టాలు జరిగే అవకాశం ఉంది. అలాగే ప్రమాదాలు సంభవించే అవకాశము ఉంది. అలాగే ఆర్థికంగా నష్టపోవడం జరుగుతుంది, ఆరోగ్యపరంగా నష్టపోవడము జరుగుతుంది. అలాగే శారీరక పెయిన్, బాధ అనుభవించడం కూడా జరిగే అవకాశం ఉంది. అందుకనేసి వీలైనంత వరకు వీళ్ళు ఇటువంటి వ్యాపారాల జోలికి పోకపోవడం మంచిది. మిగతా వేరే వ్యాపారాలు ఏదైనా కూడా ఈ మాసంలో ప్రారంభం చేసుకోవచ్చు. కొన్ని విషయాలలో మంచి శుభ ఫలితాలే ఉన్నాయి. కొన్ని విషయాలలోకి వచ్చేటప్పటికి ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు కూడా ఉన్నాయి. కష్టపడి ప్రతిదీ కూడా వీళ్ళు పూర్తి చేయగలుగుతారు. అలాగే కుటుంబ సభ్యులతో కానీ లేదంటే స్నేహితులతో కానీ చేసే వృత్తి వ్యాపారాలందు కానీ అనుకోని గొడవలు, కొట్లాట్లు ఎదురయ్యే అవకాశం ఉంది. అంటే గొడవలు, కొట్లాట్లు అంటే పెద్దగా భారీగా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. అంటే పోలీస్ స్టేషన్ గొడవల దాకా వెళ్ళే అవకాశం, ఊహించకుండానే అనుకోకుండానే ఎదురయ్యే సమస్యలు అన్నమాట ఇవి. అంటే క్షణిక ఆవేశం అంటారు కదా, తొందరపాటు అని కూడా అంటారు.
అవును అవును.
ఈ సమస్యలు అనేది వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వీరు వీలైనంత వరకు శనివారం శనివారం నల్ల నువ్వులు శనివారం, ఎందుకంటే అష్టమ శని జరుగుతున్నాయి కాబట్టి నల్ల నువ్వులను తీసుకొని తల మీద నుంచి 3 సార్లు ఇలా తిప్పి, 2 సార్లు రివర్స్ తిప్పి, మళ్ళీ 3 సార్లు కిందికి తీసేసి ఆ నువ్వుల్లో కాస్త బెల్లం వేసి చీమలకి, నల్ల చీమలకి దానం చేసినట్టయితే వీరికి ఈ మాసమే కాకుండా, ఏప్రిల్ నెలే కాకుండా ఈ సంవత్సరం అంతా కూడా కొంత శుభ ఫలితాలు కలుగుతాయి.
కలుగుతాయి.
కష్టపడినందుకు ఫలితం కలుగుతుంది. కష్టే ఫలి, కష్టపడినందుకు ప్రతిఫలం కలుగుతుంది.
అవును.
వివాహ విషయంలో కూడాను వివాహం కాని వాళ్ళకి వివాహము అయ్యే అవకాశం ఉంది. అందుకనేసి వివాహమైనా కూడా సంసార జీవితంలో ఒడిదుడుకులు ఎదురయ్యే అవకాశం ఉంది. కాబట్టి అక్కడ కూడా సంసార జీవితం సుఖంగా సాఫీగా సాగిపోవాలి అంటే ఇందాక నేను చెప్పినట్టు ఆ నల్ల నువ్వులు బెల్లము నల్ల చీమలకి శనివారం శనివారం రోజు దానం చేసినట్టు అయితే ఆ నల్ల చీమలు ఆ బెల్లము ఆ నువ్వులు పిండి కాబట్టి అవి బాగా ఇష్టంగా స్వీకరిస్తాయి. కాబట్టి వీళ్ళ దరిద్రం అంతా కూడా చీమలు స్వీకరించాయి. కాబట్టి వీళ్లకు పట్టి పీడిస్తున్నటువంటి అష్టమ శని కానీ, ఏలేనాడు శని కానీ, అలాగే కుజ దృష్టి యొక్క దోష ప్రభావం కానీ ఇవన్నీ కూడా మళ్ళీ శుభాలుగా మారే అవకాశం కూడా ఉంది.
ఓకే.
శుభాలుగా అంటే మనం ఏదైతే అనుకుంటామో పెళ్ళి కావాలి అనుకుంటాం, అది ఫెయిల్ కాకూడదు, ఖచ్చితంగా అయ్యే తీరుతుంది. మనం పెళ్ళి కావాలనుకున్నాం కాబట్టి అది అయిపోతుంది. అలాగే మనం ఒక వ్యాపారం ప్రారంభం చేయాలనుకున్నాం కాబట్టి మధ్యలో ఏ ఆటంకాలు రాకుండా మనకు రుణాలు ప్రయత్నం చేసినా రుణాలు పుట్టాలి.
అవును.
అలాగే మనం అనుకున్న వ్యాపారాన్ని ప్రారంభం చేయాలి కాబట్టి ఆటంకాలు ఎదురు కాకుండా అనుకున్న వ్యాపారం చేయగలుగుతారు. అలాగే సంతాన విషయంలో కూడా కాస్త జాగ్రత్తగా నడుచుకోవడం, ఇందాక మనం చెప్పిందే చేయడం వల్ల సంతాన విషయంలో కూడా నష్టం లేకుండా సేవ్ అయ్యే అవకాశం ఉంది. అంటే శుభవార్తలు వింటారు, సంతాన ప్రాప్తి కలిగే అవకాశం ఉంది.
ఓకే.
ఆరోగ్య విషయాల్లో జాగ్రత్త ఉండాలి. కొన్ని వ్యాపారాలు చేయకూడదు, కొన్ని వ్యాపారాలు చేసుకోవచ్చు. అయితే అందరికీ ఒకే రకమైనటువంటి ఇది ఉండదు. వాళ్ళ పుట్టిన సమయాన్ని బట్టి ఏ పని చేయొచ్చు, ఏ పని చేయకూడదు తెలుసుకొని చేయడం మంచిది. ఎందుకంటే మకర రాశి వారికి అడుగడుగునా కాస్త అవరోధాలు, ఆటంకాలు ఉన్నాయి మొత్తం మీద సంవత్సరం అంతా కూడా. కానీ ఏప్రిల్ నెలలో మాత్రం కొంచెం శుభ పరిణామాలు ఉన్నాయి కాబట్టి దానికి తగినట్టు దాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. దైవానుగ్రహం వల్ల అన్నిటినీ కూడా మనము జయించాలి. కాబట్టి మకర రాశి వాళ్ళు వీలైనంత వరకు నేను ఇందాక చెప్పినట్టు అది శనివారం శనివారం ఇలా చేసినట్టు అయితే కష్టం కూడా సుఖంగా మారిపోతుంది, కలిసి వస్తుంది.
ఓకే గురుగారు, చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.
సర్వే జన సుఖినో భవంతు.